రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సారథ్యం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది జిల్లాల పర్యటన ముగిసింది. నేడు ఇరవై జిల్లా తూర్పు గోదావరి జిల్లా చేరుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ మాట్లాడారు. అత్యంత ప్రాశస్త్యం తెలుగు భాషకు పుట్టినిల్లు, కందుకూరి వీరేశలింగం లాంటి వ్యక్తులు నడియాడిన నేల రాజమహేంద్రవరంకి రావడం అదృష్టంగా భావిస్తున్నాను. చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొని పలు విషయాలపై ప్రస్తావించడం జరిగింది.
అంటే సార్, ఇది వరకు టెంపుల్స్ అన్ని చాలా ఉన్నాయి సార్. అసలు సార్, సో ఈ మూడింటి మీద హెల్ప్ మాకైతే ఉండాలి సార్. అది ఈ టీ కప్ ఏదైతే ఉందో, ఇది ఉన్న మైక్రో ప్లాస్టిక్ వల్ల ఎంత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
Madam, this is not micro plastic.
కాకుండా ఇదివరకు ఉన్నట్టు గాజు గ్లాసులు ఉండేలాగా ప్రమోట్.
ముఖ్యంగా మీ ఒక విషయం అడగదలుచుకున్నానండి. బీజేపీ మీద ఒక అపవాదం ఏంటి? ముందు ఎటువంటి వాళ్ళు అయినా వాళ్ళందరూ సచివులుగా ఉందండి. అది ఈడీ are C B I మీ నుంచి మేము వినాలనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటన సారథ్యం అని పేరు పెట్టి సుమారు పంతొమ్మిది జిల్లాల పర్యటన ముగిసింది. ఇవాళ ఇరవయో జిల్లా అత్యంత ప్రాశస్యం, ప్రాచీనం, అలాగే మన తెలుగు భాషకి పుట్టినిల్లైన రాజమహేంద్రవరం రావటం జరిగింది. అటువంటి తూర్పుగోదావరి జిల్లా ఏదైతుందో మొత్తం మన సంస్కృత వైభవానికి ఇది చిహ్నంగా మారింది. మనం జాతి కానీ మన భాష కానీ ఇవాళ ప్రపంచంలో ఒక గుర్తింపు వచ్చిందంటే ఈ ప్రాంతం కారణంగానే. కనుక ఈ ప్రాంతం రావటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. నా యొక్క తొలి కార్యక్రమం ఇది చాయ్ పే చర్చ అనే కార్యక్రమం. ఇదేదో కొత్తగా ఆలోచన చేసినది కాదు. నరేంద్ర మోడీ గారు ఆయన ప్రపంచంలో అందరితో అవుట్ రీచ్ అవ్వాలి అంటే అత్యంత సహజంగా కలిసి నలుగురు మాట్లాడుకునే ప్రదేశం టీ స్టాల్స్, టీ అంగళ్ళు. కనుక అటువంటి ప్రాంతమైన చాయ్ పే చర్చలో భాగంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పార్కులో ఉండే అందరు వాకర్స్, సీనియర్ సిటిజన్స్, యూత్ అందరూ కలిసి అనేక రకాల విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించిన ఏ అంశాలైతే నెగ్లెక్ట్ చేయబడ్డాయో ఆ అంశాల పట్ల, అలాగే దేశంలో జరుగుతున్న అనేక పరిణామాల పట్ల వాళ్ళు అడగటం జరిగింది. అలాగే రాబో పుష్కరాలకు సంబంధించిన బీజేపీ కూటమి ఏం చేయబోతుందనే విషయాన్ని అడగటం జరిగింది. ఆ విధంగా అనేక విలువైన విషయాలు వాళ్ళ దగ్గర నుంచి సేకరించడం జరిగింది. తప్పనిసరిగా రాబో కాలంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సర్వతోముఖాభివృద్ధి చేయడానికి ఏ అంశాలను మనం తీసుకొని ముందుకెళ్ళాలి అని ఆలోచన చేసి ముందుకెళ్తామని చెప్తున్నా. దాంతోపాటు మనకి మూలభూతమైన వ్యక్తులు, వైతాళికులు ఎవరి ఉనికి కారణంగా మనం ముందుకెళ్తున్నాం వాళ్ళందరినీ కూడా గుర్తుంచుకోవటం, అటువంటి సాహిత్యవేత్తలు, స్వతంత్ర సమరయోధులు మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఆ విధంగా వాళ్ళందరినీ మన ప్రాంతంలో ఉండే సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చిన వ్యక్తులు, మన కందుకూరి వీరేశలింగం లాంటి మన ప్రాంతంలో అలా అన్ని ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తుల యొక్క ప్రాశస్త్యాన్ని మరొకసారి పరిచయం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే కార్యకర్తలతో సమావేశం, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో వాటి పట్ల కూడా ఆలోచన చేసి ముందుకెళ్ళే ప్రయత్నం. అలాగే కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలు ఒక విజయాన్ని అందించారో, ఆ నమ్మకాన్ని అందించారో, ఆ నమ్మకాన్ని మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తున్నాం. ఆ విధంగా మరింతగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం.